హాయ్ అందరికీ. ఈరోజు మేము వంటలకు వచ్చినాం. వంటలంటే మా భాషలో vanabojanalu. ఇగో ఒక్కసారి లొకేషన్ చూపిస్తా చూడుండ్రి. మా ఊరు గుట్ట మీదకి వచ్చినాం. ఇగో ఇది గుట్ట పైన, దీన్ని ప్రకృతి వనం అని అంటారు. ఒక్కసారి చూడండి ఎంత గ్రీనరీగా ఉందో కదా. ఓ ఆడ మా తమ్ముడు మా చిన్నోడు ఆడుకుంటున్నారు. మా మమ్మీ మా డాడీ వంట, మా డాడీ మా మమ్మీకి cooking హెల్ప్ చేస్తున్నాడు. మా అమ్మ మటన్ వండుతుంది. మటన్ ఎట్లా అంటే మా వాళ్ళందరూ కలిసి మేక కోస్తారు, ఇంటికింత పాలని వస్తుంది. సో ఉల్లిపాయ వేసింది మా అమ్మ, వేయిస్తుంది. డాడీ హాయ్ చెప్పు డాడీ.
హాయ్.
మా డాడీ, మా మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ అమ్మా.
Subbu Hi friends.
Hi friends. Hi friends.
ఇగో ఇక్కడ చేప వేసుకున్నాం మేము, గుళ్ళలోనే అన్నీ తీసుకొని వచ్చినాం. మంచిగా స్పైసీగా మా అమ్మ మటన్ వండుతుంది. అప్పాలు కూడా తెచ్చుకున్నాం మేము, అప్పాలతో తింటాం. ఇగో ఒక్కసారి చూపిస్తా చూడండి ఎంత మంచిగా ఉందో గ్రీనరీగా. మా ఊర్లోనే ఇది, గుట్ట పైన. ఇక్కడ కూడా వేసిండు మా తమ్ముడు. ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చోవచ్చు. మా చిన్నోడు మాత్రం మస్తు అల్లరి చేస్తున్నాడు. అగు
ఇక వాటర్ వాటర్ బేటా.
మా మమ్మీ మా డాడీ cooking బిజీలు ఉన్నారు బాగా. వీడినే ఆపలేకపోతున్నాము, అంత అల్లరి చేస్తున్నాడు. మంచిగా పోతాం, గ్రీనరీలో తినేసి వస్తాము.
ఈ మంత్ కంప్లీట్ ఫోర్ వీక్స్ వెళ్తాం మనం.
ఈ మంత్లో ఈ మంత్లో మరి కంప్లీట్ ఫోర్ వీక్స్ వెళ్తాం.
ఇది లాస్ట్ వీక్.
ఇది లాస్ట్ వీక్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా ఉండదు. అందరం వస్తాం, మంచిగా అనిపిస్తుంది పిక్నిక్ లాగా. భోజనాలు అన్నమాట మా సైడ్లో వంటలు అని అంటారు. దీనికి ఎందుకు వస్తామంటే ఒక పేరు పెట్టిర్రు, పస్కరాజులు అని పేరు పెట్టిర్రు. పస్కా అంటే పచ్చదనం, పచ్చదనం అంటే గ్రీనరీ కదా. ఎట్లుంటుంది అని అంటే వర్షం పడ్డప్పుడు తొలత తొలతగా చెట్లకు ఏమంటారు చిగురు వస్తుంది, కొత్త పువ్వు వస్తుంది, ఈ కొత్త గడ్డ అనేది వస్తుంది కదా, దాన్ని పస్కా అని అంటారు మా భాషలో. పచ్చదనం దొక్కితే మంచిదని ఇక్కడ ఫార్మింగ్ చేసేటోళ్ళు రైతులు నమ్ముతారు. అట్లానే family అందరినీ తీసుకొని మంచిగా ఒక పిక్నిక్ లాగా ఇక్కడనే వండుకొని తిని సాయంత్రం దాకా ఉండి మంచిగా ఎంజాయ్ చేసి పోతాం. మా దగ్గర ఏదైనా సరే సెలబ్రేట్ చేయాలా అని అంటే నాన్ వెజ్ తోటే చేస్తాము. ఖచ్చితంగా మేకలు కోసుకుంటాం, మంచిగా తింటాము, ఆనందంగా ఉంటాము. మెయిన్ రీజన్ వర్షాకాలంలోనే పోతారు. ప్రతి సంవత్సరంకి ఒకసారి ఆగస్ట్ నెలలో నాలుగు సార్లు పోతారు అన్నమాట. ఈ సారీ జూలై జూలై నెలలో నాలుగు సార్లు ఊర్లో మంచిగా అనిపిస్తుంది. పిల్లలకు కూడా స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా కొత్తగా స్కూల్ స్టార్ట్ అవుతాయి, ఆరోగ్యాలు కూడా మంచిగా ఉండాలి, పచ్చదనంలో ఒకసారి తినేస్తే బాగుంటుందని ఒక ఉద్దేశం. అది అది మా తాతలు చిన్నప్పటి నుంచి వస్తున్నదంట. మాతో మా నాన్న వాళ్ళు తీసుకొచ్చారు అదే ఆచారం ఇప్పుడు మాతో కూడా నడుస్తున్నది. చాలా మంచిగా ఉంటుంది. మా ఊరు గుట్ట చాలా పెద్దగా ఉంటుంది. మా ఊరు చిన్నదే కానీ మా ఊరు గుట్ట కొండ ప్రాంతం పెద్దది, మనుషులు ఉన్నదానికన్నా కొండలు ఎక్కువ ఉంటాయి మా ఊరు చుట్టూ. చిన్న ఊరు కానీ మంచిగా ఉంటుంది. ఒడ్డేటమ్మ గుడి ఉంటుంది, నేను నెక్స్ట్ వీక్ అది కూడా చూపిస్తా. ఇక్కడ కింద గుడి ఉంటుంది, అక్కడనే మా నాన్న ఇప్పుడు కొబ్బరికాయ కొట్టేసి వచ్చిండు. ఆ దేవుళ్ళని కూడా చూపిస్తా, గ్రామ దేవతలు అంటారు కదా, చాలా బాగుంటుంది. ఇది రీజన్ పస్కరాజులని అందుకంటారు. మా అమ్మ అయితే మటన్ దగ్గరికి వచ్చింది, చూపిస్తా. మటన్ కూడా ఉడుకుతుంది. మంచిగా అప్పాలు పెట్టుకొని బగారన్నం వేసుకొని, బగారన్నం అయితే ఇంటి నుండి వండుకొని వచ్చినాము, బగారన్నం వేసుకొని తింటాము. అండ్ టేస్ట్ ఎట్లుందో కూడా మీకు చెప్తా. మీకు ఆ రెసిపీ కావాలని అంటే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా. వంట అయి తిన్న తర్వాత ఇంకా ముందుకు కూడా వెళ్ళి అసలు ఇక్కడ ఏమేమి చెట్లు ఉంటాయి, అసలు ఏంది ఈ పచ్చదనం అంతా నేను చూపిస్తాను మీకు, ఓకేనా? సో వీటిని కార్యాలు అంటారు. మా నాన్న నాకు కాల్చిచ్చిండు, టేస్ట్ మంచిగా ఉంటుంది. చిన్నగా ఉన్నప్పుడు మా తాత మస్తు కాలుస్తుండే నాకు మా తమ్ముడికి. మా డాడీ గారు నాకు ఇప్పుడు కాల్చిచ్చిండు, నేను దీన్ని చూపిస్తాను. మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. ఏం లేదు, జస్ట్
డాడీ కాలవంగానే మాకు మా తాతయ్య గుర్తుకొచ్చేసిండు.
మా డాడీ కాలవంగానే నాకు మా తాతయ్య గుర్తుకొచ్చిండు. చాలా మెమరీస్ ఉన్నాయి నాకు మా తాతతోని, మా తమ్ముడికి కూడా. టేస్ట్ మాత్రం మంచిగా ఉంటుంది, ఏం లేదు, డైరెక్ట్ లివర్ని తీసుకొని ఒక స్టిక్కు పెడతారు, పొయ్యిలో పెట్టుకొని కాల్చుకునుడే, మంచి టేస్ట్ ఉంటుంది. స్మోకీ ఫ్లేవర్తో భలే టేస్ట్ ఉంటుంది, కబాబ్ లాగా ఉంటుంది సేమ్ టేస్ట్.
అన్న తెచ్చేటి
కట్టలు తీసుకురా.
ఇంకేంటికి కట్టారు
ఎంత బాగుంటుందో టేస్ట్ మాత్రం బాగుంది.
కట్టారు ఇంకా గ్లాసులు అయితే ఉన్నాయి కదా.
ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. మా డాడీ థమ్స్అప్ తీసుకురావడానికి వెళ్తున్నాడు కిందికి ఇంటికి. మటన్ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. నేను ప్రాసెస్ చూపించలేను సారీ, ఎందుకంటే మా వాళ్ళే మంట పెట్టడానికి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ మా మమ్మీ ఫ్రీ ఉన్న రోజు నేను ఆ రెసిపీ పెట్టి చూపిస్తాను మీకు. మటన్ ఉడుకుతుంది. అమ్మ మటన్ దగ్గరకు వచ్చిందా?
వచ్చినట్లే.
ఒకసారి కలిపి చూపెట్టు. కళ్ళు మండుతున్నాయి కానీ ఇంకా కొంచెం దగ్గరికి వస్తే మటన్ మంచిగా ఉంటుంది. ఇది పొయ్యి సెటప్ వచ్చిన తర్వాత మా డాడీ మా తమ్ముడు సెట్ చేసిర్రు పొయ్యి సెటప్. తింటాం కదా, మా చిన్నోడు తినడని మా అమ్మ మంచిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని వచ్చింది అడిగి ఇంటి నుండే. వాడు తినడు కదా, అందుకని మైల్డ్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసింది. ఈ వీడియో కూడా మా అమ్మతో నేను వంట చేయించి అప్లోడ్ చేస్తాను మీకు. ఎగ్ ఫ్రైడ్ రైస్ లంచ్ బాక్స్కి సూపర్ రెసిపీ ఇది, చాలా టేస్ట్. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు. వీడు కొబ్బరి తింటున్నాడు.
హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అస్సలు చెప్తలేడు వాడు. ఒరిస్సాలో ఉన్నప్పుడైతే మంచిగా హాయ్ చెప్తుండే కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నుంచి వాడు కొంచెం పొగరు ఎక్కువైంది, చెప్తలేడు.
అగో పట్టుకో.
థమ్స్అప్ తీసుకొని వచ్చిండు, కింది దాకెళ్ళి కింది నుంచి థమ్స్అప్ తీసుకొని వచ్చిండు. చాలా దూరం ఉంటుంది, చాలా అంటే చాలా కాదు, ఒక టెన్ మినిట్స్ ఉంటుంది దూరము. బైక్ మీద వెళ్తే ఇది తొందరగానే పోవచ్చు. థమ్స్అప్ అయితే చల్లగా మంచి చిల్లుగా ఉంది. థమ్స్అప్ తినుకుంటా mutton mutton curry ready అయింది telangana స్టైల్లో.
అప్పాలు
స్పైసీ mutton curry బగారన్నం వేసింది. అట్లనే ఇగో అప్పాలు కూడా తీసుకొచ్చింది మా అమ్మ.
ఇది చూపెట్టు.
అప్పాలు పెట్టుకొని మటన్ తింటే మస్తు టేస్ట్ ఉంటుంది, మా telangana tradition అది. ఇగో సలాడ్ సైడ్కి ఇట్లా తీసుకొని అమ్మి టేస్ట్ అసలు మస్తు టేస్ట్ ఉంటుంది. మా చిన్నోడికి చెప్పినాం కదా ఎగ్ రైస్ తెచ్చినామని, అడిగి మా అమ్మ తినిపించేస్తుంది.
అక్క
ఇప్పుడే తిన్నా, ఎక్కస్తలేదు అసలు. ఇగో మా ఊడు కొండ యుద్ధం అని చెప్పేసి పైకి తీసుకొస్తున్నాడు. ఇది మా ఊరు కొండ. చూసిరాడు ఎట్లా పోతుండో. ఒరేయ్ మీకోసమే నేను కష్టమంతా పడుతున్నా చూడుండ్రు ఒకసారి. ఇంత పెద్ద కొండ ఎక్కాల. మా చిన్నోని అమ్మ వాళ్ళ దగ్గరనే వదిలేసిన. పువ్వులు చూసిర్రా ఎంత మంచిగా ఉంటాయో. వీటికి చిన్న చిన్న కాయలు కూడా ఉంటాయి. అసలు చిన్నప్పుడు తెలియలేదు మాకు, స్కూల్ ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా ఉంటే తీయగా పళ్ళు ఉంటాయి, పూల నుంచి తీయగా జ్యూస్ వస్తుందని చెప్పేసి పీల్చి తాగేటోళ్ళం. కానీ ఇవి డేంజర్ అంట. నాకు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు తెలిసింది, కానీ నాకు ముందు తెలియలేదు. చిన్న ఉన్నప్పుడు అయితే అందరం ఇలా నుంచి జ్యూస్ అన్నట్టు తాగేటోళ్ళము. బాగుంటాయి అసలు చూడ్డానికి, డెకరేషన్కి చాలా మంచిగా యూజ్ అవుతాయి. చూసిర్రు కదా, వీటిని ఏమంటారో నాకు తెలియదు, మీరు కమెంట్ చేసి చెప్పండి ఈ పువ్వుల్ని ఏమంటారు అన్నది. అదక్క ఏం కాదు, స్టార్ట్ చేద్దాం.
నేను నిహాన్ష్ ఎప్పుడు ఏడుస్తూ ఉంటాను.
అక్క అందరు హాయ్ చెప్పురు ఒకసారి మన వీడియోలో. ఇదంతా మా గ్యాంగ్.
హాయ్.
ఇగో మేము అక్క, మా అక్క పేరు అపర్ణ, ఇంకో పెద్ద అక్క ఉంది బిందు, అక్క రాలేదు. మేము అందరం వంటలకు వచ్చినాం అని చెప్పినాం కదా, అందరం get-together గా కలిసినాము. ఈమె మా వదిన, వదిన పేరు సౌందర్య. సౌందర్య నీ పేరు?
సౌందర్యం.
అది మా చెల్లె అక్షయ.
అరే హాయ్ చెప్పాలి.
ఇది మా ఇద్దరు వీళ్ళు మరదళ్ళు. దీని పేరు హరిత, దాని పేరు వర్ష. ఇది వీళ్ళ పాప అద్విత, మా అన్న బిడ్డే. వదిన బిడ్డ అంటే అన్న బిడ్డనే కదా. ఇగో ఇది మా అక్క కూతురు వైదిక. ఇగో ఈడు అలా తమ్ముడు, ఎప్పుడు ఫోన్లోనే ఉంటాడు ఈడు, మనుషులతో ఉండడు.
వీడు సైకో.
ఇగోడు మా తమ్ముడు బాబాయ్ కొడుకు లోకి. వీడు నా తమ్ముడు, వీడి పేరు సుబ్బు.
హాయ్.
ఇదంతా మా family. ఇంకా ఇప్పుడే వచ్చేసినాము, వంటల నుంచి అయితే వచ్చినాము. మంచిగా మటన్ తిన్నాము, ఎంజాయ్ చేసినాము. అక్క వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, చెల్లె వాళ్ళతోని మస్తు ఎంజాయ్ చేసినాము. గేమ్స్ ఆడుకున్నాం కదా, హ్యాపీ అనిపించింది. అబ్బా పెళ్ళైన తర్వాత కూడా ఇట్లాంటివి జరిగితే ఎంత మంచిగా ఉంటుంది కదా, family అందరు టుగెదర్ అయితే. నేను మాత్రం మస్తు హ్యాపీ రోజు. మా ఆయన ఒక్కడు మిస్ అయ్యిండు, కొంచెం డ్యూటీ వల్ల లీవ్ దొరకలేదు అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి. సో మా ఆయన ఒక టూ వీక్స్ తర్వాత వస్తాడు. నేను మా చిన్నోడైతే వచ్చేసినాము అమ్మ వాళ్ళ ఇంటికి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాయి ఈరోజు, ఎంత మంచిగా అనిపించిందో. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతా, మా చిన్నోడికి స్నానం అయితే పోసేసింది మా అమ్మ. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోతా. ఇంకా నైట్ కూడా యాజ్ యూజువల్ అదే మటన్ ఉంది, వేడి వేడిగా చపాతీ వేసుకొని మటన్తో తినేస్తాం. అదే తిన్నది అరగలేదు కానీ ఏమో తెలియదు తింటున్నా లేదా, తింటే మాత్రం చపాతీ తింటా. ఈ రోజుకి ఇంతే. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. స్టార్టింగ్ కాబట్టి కొంచెం నా వీడియోలు అంత ఫ్లూయెంట్గా నేను మాట్లాడకపోవచ్చు, బట్ నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటా. మీరు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నా. అందరికీ బాయ్.